Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీరు కావాలి అనుకున్న మిమ్మల్ని ఎందుకు మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోబోతూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ తరఫు నుంచి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో. సో మీరు కావాలి అనుకున్న మీ పర్సన్ ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అండ్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో రిలేషన్ గురించి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సో ఇవన్నీ కూడా యూనివర్స్ ఏం చెప్తుంది, సో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది చూద్దాం. ఇవన్నీ కూడా మనం అయితే రీడింగ్లో యూనివర్స్ టారో ద్వారా ఏం చెప్తుందో అయితే చూద్దామండి. ఓకే, సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో 10 కార్డ్స్ తీద్దాం. Okay friends, and 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది. సో మీరు కావాలి అనుకున్నా మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి రిలేషన్ గురించి, ఏం స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా రీడింగ్ స్టార్ట్ చేద్దాం.
ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీరు కావాలి అనుకున్న మిమ్మల్ని పర్సన్ ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో రీజన్స్ ఏమున్నాయి, కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, సో అనే దానికి సంబంధించి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో రిలేషన్లో జరిగినటువంటి చాలా విషయాలకు సంబంధించి అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఏదైతే సో డెసిషన్స్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఈవెన్ ఫెయిల్యూర్ అయినటువంటి డెసిషన్స్ ఉన్నాయో, సో కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు సరిగ్గా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో సరైనటువంటి ఒపీనియన్ చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటన్నిటికీ సంబంధించి సో ఖచ్చితంగా మీ పర్సన్ చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా వర్రీ అవుతూ ఉన్నారు. సో పలానా టైంలో పలానా డెసిషన్ మనం తీసుకోలేకపోయాం, సో రిలేషన్లో చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చినాయి, రిలేషన్లో చిన్న గ్యాప్ అనేది వచ్చింది, సో మన పర్సన్ని మనం చాలా బాధ పెట్టాం అనేటువంటి ఒక వర్రీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తుంది, సో కావాలని అయితే సో ఇగ్నోర్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు, సో చేయాలి కాబట్టి సో చేద్దామనేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. సో ఖచ్చితంగా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, జరిగినటువంటి సో జరిగిపోయినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, సో వాటన్నిటికీ సంబంధించి ఆ రోజు తను చేసినటువంటి సో ఏదైతే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకపోయారో, సో ఏదైతే ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయారో వాటన్నిటికీ సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ జరగకూడదు అని చెప్పి మాత్రం కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రాకూడదు, సో మన పర్సన్ని మనం బాధ పెట్టాం, సో మళ్ళీ బాధ పెట్టేటువంటి సిచ్యువేషన్ అనేది రాకూడదు, సో ఈ సిచ్యువేషన్లో ఇగ్నోర్ చేస్తేనే మంచిది. సో లేదంటే మళ్ళీ తిరిగి ఏదైతే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసామో, సో ఈవెన్ మన పార్ట్నర్ ఫేస్ చేశారో అలాంటి సిచ్యువేషన్స్, లేదు మనం ఫేస్ చేసామో అలాంటి సిచ్యువేషన్స్, తిరిగి మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ రిపీట్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని మాత్రం సో కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో కొన్ని సందర్భాల్లో ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారంటే అలాంటి రీజన్స్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. సో ఎక్కడ ట్రస్ట్ అయితే కోల్పోలేదు, సో నమ్మకం అయితే ఉంది, అండ్ మీ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది. సో ఆ రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలతోటి ముందుకెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే సరైనటువంటి సో డెసిషన్స్ తీసుకోలేకపోయామో, లేదు ఈవెన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఎక్కడైతే మనం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయామో, సో ఆ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి రిగ్రెట్ అవ్వటం కానీ, సో చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ రిలేషన్కి సంబంధించి సో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే వాటికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో అవి కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్లో ఇగ్నోర్ చేయడమే మంచిది. సో ఈ సిచ్యువేషన్లో మనం ఇగ్నోర్ చేయడం వల్ల సో ఈవెన్ మన పార్ట్నర్కి మనం మంచి చేసిన వాళ్ళమే అవుతాం, ఈవెన్ రిలేషన్కి మనం మంచి చేసినటువంటి వాళ్ళమే అవుతాం అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇగ్నోర్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఎక్కడ కూడా సో కావాలని ఇగ్నోర్ చేయడం కానీ, లేదు చేయాలని చెప్పేసి ఇగ్నోర్ చేయడం కానీ, సో అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఏవైతే జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయో వాటికి సంబంధించి రిగ్రెట్ అవ్వటం కానివ్వచ్చు, లేదు ఏదైతే జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి రిలీజ్ అవ్వటం కానివ్వచ్చు, ఆ సిచ్యువేషన్స్లోంచి ఆ ఆలోచనలోంచి మాత్రమే ఇగ్నోర్ చేయాలనేటువంటి ఒక ఆలోచన వస్తుంది తప్పితే కావాలని ఇగ్నోర్ చేయటం కానీ, లేదు మనం ఇగ్నోర్ చేయటమే మంచిది అని చెప్పేసి చేయటం కానీ అలా కాదండి. సో ఈ సిచ్యువేషన్కి ఇగ్నోర్ చేయడమే మంచిది అనేటువంటి, సో అలా చేస్తేనే అందరం హ్యాపీగా ఉంటాం. సో ఈవెన్ రిలేషన్ ముందుకెళ్తుంది, లేదు మన పార్ట్నర్ హ్యాపీగా ఉంటారు, లేదా మనం హ్యాపీగా ఉంటాం, ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉంటారు, సో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. సో ఈ టైంలో ఇగ్నోర్ చేయడమే మంచిది అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇగ్నోర్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి, ఏదైతే సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయో, ఏదైతే ఆ సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి రిపీట్ అవ్వకూడదు ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా. సో ఈవెన్ ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, ఈవెన్ రిపీట్ అయినా మనం వాటిని సక్సెస్ఫుల్గా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మనసులో అయితే డ్రీమ్ ఉందండి, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మాత్రం. సో ఖచ్చితంగా డ్రీమ్ అయితే ఉంది, వాటికి సంబంధించి ముందుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా ఆలోచిస్తున్నారండి, ఏదైతే ఫెయిల్యూర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఈవెన్ ఇక మనం సక్సెస్ అయ్యాం, ఇక మనం సక్సెస్ అందుకుంటాం అనేటువంటి, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఇంక మనం సక్సెస్ అయ్యాం అనేటువంటి ఆ సిచ్యువేషన్ నుంచి ఆ ఫెయిల్యూర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని రిగ్రెట్ అవుతూ ఉన్నారు కొన్ని సందర్భాల్లో అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందంటే చాలా సందర్భాల్లో అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని సందర్భాల్లో ఈవెన్ సక్సెస్ వరకు మనం వెళ్ళాం అనేటువంటి సందర్భంలో కూడా తిరిగి మళ్ళీ డౌన్కి రావడం, సో అక్కడి నుంచి తిరిగి మళ్ళీ హార్డ్ వర్క్ చేయడం, సో తిరిగి మళ్ళీ అప్ స్టేజ్కి వెళ్ళడం, ఈవెన్ రిలేషన్కి సంబంధించి కూడా. సో ఈ సిచ్యువేషన్స్ని మాత్రం రిపీటెడ్గా ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్ మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, up and down, up and down సిచ్యువేషన్స్ని face చేస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరు కావాలి అనుకున్న, సో రిలేషన్ పట్ల మీరు బాగా ఇంట్రెస్ట్ చూపించిన, సో మీ పర్సన్ మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, చాలా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో కొన్ని కన్ఫ్యూజన్ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఈవెన్ కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి రిలేషన్లో, అండ్ ఫెయిల్యూర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో వాటిలో నుంచే ఇగ్నోర్ చేయడం అనేది వస్తూ ఉంది. సో ఈ సిచ్యువేషన్లో ఇగ్నోర్ చేయడమే మంచిది అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా కొన్ని ఏదైతే బాధ పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయో మీ పర్సన్ని, సో మీ వల్ల బాధపడినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ అన్ని విషయాల్లో రిగ్రెట్ అవ్వట్లేదు, బట్ కొన్ని విషయాల్లో మాత్రమే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. కొన్ని విషయాల్లో మాత్రం సో ఏదైతే తను బాధపడినటువంటి, తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా తను బాధపడినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మొత్తం మీద చూస్తే ఈ టైంలో ఇగ్నోర్ చేయడమే మంచిది అని చెప్పేసి సో ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో చాలా సడన్ చేంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. So up and downs, up and downs మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నాం.
యూనివర్స్ చెప్తూ ఉంది చాలా అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఇంక మనం సక్సెస్ అయ్యాం, రిలేషన్ ఇంకా హ్యాపీగా ముందుకెళ్తుంది, సో రిలేషన్ ఇంకా సక్సెస్ అవుతుంది అనేటువంటి స్టేజ్ నుంచి సో మళ్ళీ ఒక డౌన్ స్టేజ్కి రావడం. సో ఇలా up and down, up and down, even ఈ మధ్యలోనే రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరగటం, సో ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళటం, సో కన్ఫ్లిక్ట్స్ రావటం, వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళటం, రిలేషన్లో కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేయడం, థర్డ్ పర్సన్ వాళ్ళ ఇబ్బందుల్ని ఫేస్ చేయడం. సో ఓవరాల్గా మీ పర్సన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు అని మాత్రం యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో మీ పర్సనే కాదు, మీరు కూడా కొన్ని సందర్భాల్లో ఇలాంటి సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ ఇద్దరు హార్డ్ వర్క్ చేస్తున్నారండి. మీ పర్సన్ కూడా రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీరు కూడా సో రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేసినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. బట్ మీ పర్సన్ మాత్రం సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, మీకంటే ఎక్కువ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా కావాలని ఇగ్నోర్ చేయడం కాదు, ఆ సిచ్యువేషన్లో ఈ సిచ్యువేషన్లో ఇగ్నోర్ చేస్తేనే మంచిది, అందరూ హ్యాపీగా ఉంటారు అనేటువంటి ఒక మంచి ఒపీనియన్తోనే సో ఇగ్నోర్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ కరెంట్ ఫీలింగ్స్ గురించి చెప్పుకోవాలి అంటే ఏదైతే అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో సో ముందు ఒక స్టేబుల్ స్టేజ్లోకి వెళ్ళాలి. సో మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి. సో ఇలా up and downs, up and downs లైఫ్లో రాకూడదు. సో ఒక మంచి పొజిషన్లో ఉండాలి. అది కెరీర్ పరంగా అయినా, జాబ్ పరంగా అయినా, రిలేషన్ పరంగా అయినా, సో ఏదైనా ఫ్యామిలీ పరంగా అయినా, ఎలా అయినా సరే ఒక హ్యాపీ సిచ్యువేషన్స్లో ఉండాలి, ఒక హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఒక మంచి డ్రీమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు మీ పర్సన్. సో తర్వాత నెక్స్ట్ తర్వాత అన్నీ చూద్దాం, బట్ ముందు మాత్రం ఇలా up and downs, up and downs లైఫ్లో ఫేస్ చేయకూడదు, మనం ఒక స్టేబుల్ సిచ్యువేషన్లో ఉండాలి అని మాత్రం ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆల్ ఆఫ్ సడన్ చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో చాలా నెగిటివ్ చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. సో వాటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనలతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ సైడ్ నుంచి ఆలోచిస్తే సో ఖచ్చితంగా నేను రిలేషన్కి సంబంధించిన హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను, బట్ రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను, బట్ మా పర్సన్ మాత్రం నన్ను ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో పర్సన్ పట్టించుకోవట్లేదు. సో ఇలాంటి థాట్స్ జనరల్గా ఉంటూ ఉంటాయి. బట్ అవతల వాళ్ళ సిచ్యువేషన్ గురించి కూడా ఖచ్చితంగా ఆలోచించాలి, అవతల వాళ్ళ మనసు గురించి కూడా ఆలోచించాలి, అవతల వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, సో వాళ్ళ రిలేషన్ పట్ల ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, సో ఈ ఓవరాల్గా ఎలా ఉంటుంది, సో రిలేషన్ అనేది ఎలా ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉండాలనేటువంటి ఒక మంచి మనసుతోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో దాన్ని ఖచ్చితంగా మనం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో అర్థం చేసుకున్నప్పుడు అంతా కూడా హ్యాపీగా ముందుకెళ్తుంది. మరి రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి కూడా సో ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎలాంటి సందర్భాల్లో కూడా మనం ఆలోచించకుండా డెసిషన్స్ అనేవి ఎప్పుడు కూడా తీసుకోలేదు. అవతల పర్సన్ యొక్క ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని కూడా మనం ఆలోచించాలి. సో ఖచ్చితంగా వాటిని అన్నింటిని కూడా కన్సిడర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి యూనివర్స్ మనకు మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా కరెంట్ ఫీలింగ్స్ కూడా సో మరీ ముఖ్యంగా చెప్పుకుంటే ఇలాంటి అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేయకుండా ఒక స్టేబుల్ సిచ్యువేషన్స్ తోటి ముందుకెళ్ళాలి అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా ధైర్యంగా సో మీ పర్సన్ అయితే లైఫ్లో ముందుకు సాగుతూ ఉన్నారు. సో ఇప్పుడు మనం చెప్పుకున్నాం, రీడింగ్లో చెప్పుకున్నాం, చాలా కన్ఫ్యూజ్ వస్తూ ఉన్నాయి, చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో కాబట్టే కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో తను కావాలని చేయట్లేదు, అలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయి, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారని చెప్పేసి రీడింగ్ మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ లైఫ్లో మాత్రం చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, ధైర్యంగా స్టెప్స్ అనేవి ముందుకేస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. సో చాలా సందర్భాల్లో ఫెయిల్యూర్ అవుతూ ఉన్నారు, అటు జాబ్ పరంగా కానివ్వచ్చు, అటు కెరియర్ పరంగా కానివ్వచ్చు, సో ఈవెన్ ఇటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానివ్వచ్చు, చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అనేవి తను ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ ఎక్కడా కూడా తన కాన్ఫిడెన్స్ని మిస్ అవ్వట్లేదు, ఎక్కడా కూడా తన విల్ పవర్ని మిస్ అవ్వట్లేదండి. చాలా ధైర్యంగా స్టెప్స్ ముందుకేసుకుంటూ వెళ్తూ ఉన్నారు లైఫ్లో. ఈవెన్ రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి కరెంట్ ఫీలింగ్స్లో. సో రిలేషన్ గురించి కూడా తనకి మంచి ట్రస్ట్ అనేది ఉంది, తన మంచి నమ్మకం అనేది ఉంది, మీ గురించి నమ్మకం ఉంది, రిలేషన్ గురించి నమ్మకం ఉంది, కెరియర్ గురించి కెరియర్ మీద నమ్మకం ఉంది, అండ్ జాబ్ మీద నమ్మకం ఉంది. సో మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకంతో మాత్రం ముందుకు సాగిపోతూ ఉన్నారు. చాలా ధైర్యంగా స్టెప్స్ అనేవి సో వేస్తూ ఉన్నారు. బట్ వచ్చేటువంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కొంచెం డల్ అవుతూ ఉన్నారు, అక్కడ కొంత వర్రీ అవుతూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీరు ఇగ్నోర్ చేశారని చెప్పేసి మీరు ఫీల్ అవ్వచ్చు, బట్ మీ పర్సన్ మాత్రం అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కాబట్టి సో తను ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈవెన్ ఒక ట్రస్ట్ అయితే ఉంది, ఒక నమ్మకం అయితే ఉంది, అండ్ ఒక మంచి ఒపీనియన్ అయితే ఉంది. సో మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ గుర్తుంది, మీరు ఇచ్చినటువంటి will power గుర్తుంది, సో మీరు ఇచ్చినటువంటి మోటివేషన్ గుర్తుంది, సో మీరు చేసినటువంటి హెల్ప్ గుర్తుంది, సో అన్నీ కూడా గుర్తున్నాయి. బట్ ఆ సిచ్యువేషన్స్ అలా వస్తూ ఉన్నాయి, ఈవెన్ ఫ్యామిలీ తరఫు నుంచి కానివ్వచ్చు, అటు కెరీర్ పరంగా కానివ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. ఈ సిచ్యువేషన్లో మీ నుంచి సో ఖచ్చితంగా కొంత హెల్ప్ అనేది మీ పర్సన్కి అవసరం. తను ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారో ఆ డెసిషన్స్కి హెల్ప్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఖచ్చితంగా ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి, లేదా ఆ డెసిషన్స్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. కొన్ని సందర్భాల్లో వరి అయినా సరే ఆ రాబోయేటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి, రాబోయేటువంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ రావడానికి ఛాన్స్ ఉంది, వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలని ఖచ్చితంగా వీటన్నిటికీ సంబంధించినటువంటి సరైనటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా కెరియర్లో కానీ ఒక మంచి సక్సెస్ని మనం అందుకోవాలని మాత్రం సో ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకొని మనం ముందుకెళ్ళాలని మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి. సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో, సో మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సో బ్యాలెన్స్ చేయడం విషయంలో మాత్రం రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనసులో అయితే ఒక ఆలోచన ఉందండి. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయాము. సో ఎక్కడో ఒక ఆలోచన ఉంది, మనసులో తిరుగుతూ ఉంది, మనం కరెక్ట్గా ఏమైనా బ్యాలెన్స్ చేయలేకపోయామా, ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, సో ఎందుకు మన పార్ట్నర్ దగ్గర నుంచి మనకు సపోర్ట్ అనేది మిస్ అయింది, సో ఎందుకు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువైపోయింది, సో ఎందుకు రిలేషన్ సో మంచిగా సాగుతున్నటువంటి రిలేషన్లో ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చినాయి, ఈవెన్ ఖచ్చితంగా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ అనేది చేయలేకపోయాం. సో ఇక్కడి నుంచి మనం కరెక్ట్గా బ్యాలెన్స్ అనేది చేయాలి. ఎప్పుడైతే మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలుగుతామో అప్పుడు మాత్రమే మన రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. అటు హ్యాపీనెస్ కానీ, ఇటు ఏదైనా సరే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ కానీ ఏదున్నా సరే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఈ క్రమంలోనే కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా తను బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, అటు ఫ్యామిలీని కానీ, ఇటు రిలేషన్ని కానీ, సో అటు జాబ్ని కానీ, అటు కెరియర్ని కానీ మొత్తాన్ని కూడా తను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక డెసిషన్ తీసుకుంటూ ఉన్నారు. ఆ డెసిషన్ తీసుకునేటువంటి దాంట్లో భాగంగానే కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేయాల్సినటువంటి సో అవకాశం ఇగ్నోర్ చేయాల్సినటువంటి వస్తూ ఉంది. ఓకే, సో కాబట్టి అలా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇగ్నోర్ ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది సో మీ వైపు నుంచి ఆలోచిస్తే సో పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు అనేటువంటి ఆలోచన ఒకటే ఉంటుంది. బట్ మీ పర్సన్ వైపు నుంచి ఆలోచిస్తే మాత్రం సో చాలా రకాలైనటువంటి రీజన్స్ తారసపడటానికి అవకాశం అయితే ఉంటుంది. సో అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో బ్యాలెన్స్ చేయడంలో కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉన్నారు. సో బ్యాలెన్స్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అటు కెరియర్ని కానీ, ఇటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం సో ఖచ్చితంగా తను ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ మాత్రం ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. ఈవెన్ రిలేషన్లో కూడా అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం అని చెప్పి మాత్రం ఆలోచన అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, సో ఇక మన పార్ట్నర్ దగ్గర నుంచి మనకు సపోర్ట్ ఉంటుందా ఉండదా, సో రిలేషన్ ఏమైనా బ్రేక్ అవుతుందా అని చెప్పేసి ఏవైతే మీ మనసులో ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయో సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. సో ఏదైతే మన పర్సన్ సో ఇంకా రిలేషన్ కంటిన్యూ అవ్వదు అని మనం ఫీల్ అవుతూ ఉన్నాము, సో ఖచ్చితంగా అలాంటివన్నీ ఉండకూడదని ఏదైతే మీ మనసులో డ్రీమ్ ఉందో సో ఖచ్చితంగా అవన్నీ నెరవేరటానికి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి పాజిటివ్ సపోర్ట్ రావటానికి కానీ, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావడానికి కానీ, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు సక్సెస్ అవడానికి, మీ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాలని మీరు ఉపయోగించుకున్నట్లయితే, మరీ ముఖ్యంగా మీ పార్ట్నర్ యొక్క మనసుని మీరు మెప్పించగలిగితే, సో మీ పార్ట్నర్ యొక్క మనసుని గాయపరచకుండా, సో తను ఏ ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారో ఆ డెసిషన్స్కి సపోర్ట్ చేయగలిగితే, సో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. వచ్చిన అవకాశాలను మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మంచి ఆపర్చునిటీని సెలెక్ట్ చేసుకోండి. సో మీ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి మీ పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి కోఆపరేషన్ అనేది ఉండటానికి అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే అండ్ ఇస్తూ ఉందండి. అండ్ చాలా క్లారిటీగా ఉన్నారండి. ఈవెన్ మీరు క్లారిటీగా ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా చాలా సందర్భాల్లో క్లారిటీగా ఉన్నారు. మీ వైపు నుంచి ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అనేటువంటి ఆలోచన మీ వైపు నుంచి ఉంది. సో అక్కడ కొంత క్లారిటీ అనేది మిస్ అవుతుంది. బట్ మీ పర్సన్ వైపు నుంచి మాత్రం చాలా క్లారిటీ ఉంది, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి. సో మీ పర్సన్ వైపు నుంచి చాలా క్లారిటీ ఉంది. తను ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ కొన్ని సందర్భాల్లో చెప్పలేకపోతూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఈవెన్ కమ్యూనికేషన్కి ఛాన్స్ వచ్చినా సరే బట్ అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉన్నారు. మీరు అర్థం చేసుకుంటారనేటువంటి ఒక ఒపీనియన్తో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనేటువంటి దానికి సంబంధించి సో కొన్ని పెయిన్ఫుల్ ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి. సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఆ సిచ్యువేషన్స్ వల్ల కొంత తను ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక నమ్మకం అయితే ఉంది, ట్రస్ట్ అయితే ఉంది, అండ్ ఖచ్చితంగా రిలేషన్ మీద ఒక నమ్మకం ఉంది, సక్సెస్ అవ్వాలనేటువంటి కోరిక మీకు ఉంది, మీ పర్సన్కే ఉంది. బట్ ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, ఎక్కడైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినాయో, మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా రావడం జరిగిందో వాటి గురించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏమంటే కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేయడమే మంచిదనేటువంటి ఆలోచనతోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అలా వెళ్ళటమే సక్సెస్ అని చెప్పేసి ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఏ సందర్భాల్లో అయితే అన్ని సందర్భాల్లో మనం సో ప్రేమ చూపించడం కన్నా కొన్ని సందర్భాల్లో ప్రేమ చూపించకపోవడమే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ సిచ్యువేషన్స్ అలా ఉంటాయండి, ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి, సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. సో మనం ఏదైనా చిన్న మిస్టేక్ చేసినప్పుడు సో ఖచ్చితంగా తల్లిదండ్రులు మన మీద కోపపడటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అంత మాత్రం చేత వాళ్ళకి మన మీద ప్రేమ లేదు అని కాదు. సో అలా ఆ సిచ్యువేషన్స్లో తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళని దండిస్తారు. సో ఖచ్చితంగా వాళ్ళ మీద కోపపడతారు. సో వాళ్ళు ఒక మంచి మార్గంలో వెళ్ళాలి అని చెప్పేసి, సో అది కూడా ప్రేమతోనే. సో కాబట్టి మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి గైడెన్స్ కూడా యూనివర్స్ ఇస్తూ ఉంది. సో అన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేస్తూ ఉన్నారంటే సో ఖచ్చితంగా ట్రస్ట్ లేదు, నమ్మకం లేదు అని కాదు. సో ఆ సిచ్యువేషన్ అలా వస్తూ ఉంది, ఆ సిచ్యువేషన్ అలా డిమాండ్ చేస్తూ ఉంది. ఆ సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఇగ్నోర్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్, సో కాబట్టి ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఆ రెస్పాన్సిబిలిటీస్ అలా ఉన్నాయి, ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్కి దారితీస్తాయి అని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే ఉంది, ఒక క్లారిటీ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. రిలేషన్ పట్ల ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతాం, ఈవెన్ కెరియర్లో సక్సెస్ అవ్వాలి, సో ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతాం, వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక క్లారిటీగా అయితే వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. ఈవెన్ మీరు తయారు చేసుకుంటూ ఉన్నారండి, మీ పర్సన్ కూడా కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి అండ్ మొత్తానికి ఓవరాల్గా అయితే ఒక మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. బట్ మరీ ముఖ్యంగా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారండి. ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏదైతే కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉంటున్నాయో, సో వాటికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. సో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా అందరి యొక్క సహాయ సహకారాలతోటి అటు కెరియర్లో కానీ ఇటు రిలేషన్లో కానీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం అనుకుంటూ ఉన్నారు. సో చెప్పాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. సో చాలా సందర్భాల్లో మీరు ఇగ్నోర్ చేస్తున్నారు అనుకుంటున్నారు, బట్ మీ పర్సన్ మాత్రం షేర్ చేసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉన్నారు. ఏదైతే హ్యాపీనెస్ ఉందో, ఏదైతే వరీ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారో ఆ విషయాలు కూడా తను ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. బట్ ఆ సిచ్యువేషన్ అనేది రావట్లేదు. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మాత్రం తను ఆలోచిస్తూ ఉన్నారు. మంచి ఆలోచనలు ఉన్నాయండి. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, సో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి మాత్రం సో ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా చాలా సందర్భాలు మీరు కావాలనుకున్న మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనేటువంటి దానికి సంబంధించి మాత్రం సో ఖచ్చితంగా మనం ఒక ఫుల్ ప్రెజర్ రీడ్ అయితే చేయడం జరిగింది. అండ్ చాలా హ్యాపీ మెమరీస్ కూడా ఉన్నాయండి. సో అవన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఆ హ్యాపీ మెమరీస్ కూడా మీతో చెప్పాలనుకుంటా. బట్ ఈ ప్రాసెస్ ఎక్కడా కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదండి. థర్డ్ పర్సన్ ఉండకూడదని కోరుకుంటూ ఉన్నారు. హ్యాపీగా తనే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మంచి ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు, మంచి అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. అండ్ అలాంటి అవకాశం కానీ వస్తే ఖచ్చితంగా తను చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్లో ఫేస్ చేసినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో, సో అవన్నీ కూడా మీతోటి ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనేటువంటి ఒక ఒపీనియన్ తోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హానెస్ట్గా వర్క్ చేస్తూ ఉన్నారండి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అటు రిలేషన్ పరంగా కానీ ఇటు కెరియర్ పరంగా కానీ సో చాలా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా క్లారిటీగా ఉన్నారు, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, క్లారిటీగా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలనేటువంటి ఒక డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాటిని కూడా ఎలా అయినా సరే మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఒక జర్నీని అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. సక్సెస్ అందుకోవాలి, సక్సెస్ వైపు మనం ప్రయాణించాలి అనేటువంటి ఈ జర్నీలో వెళ్తూ ఉన్నారు. ఈ జర్నీలో కొన్ని సందర్భాల్లో ఇగ్నోర్ చేయొచ్చు, తనకుండేటువంటి సిచ్యువేషన్స్ అలాంటి, సో ఇగ్నోర్ చేయొచ్చు. బట్ ఆ జర్నీని మాత్రం ఎక్కడ ఆపట్లేదండి, సక్సెస్ వైపు అలా వెళ్తూ ఉన్నారు. సో చాలా సిచ్యువేషన్స్ని అయితే, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. బట్ రెడీగా ఉన్నారు, ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా సరే ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే ఆ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి వాటన్నిటిని కూడా వచ్చేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ చాలా వస్తున్నాయి. మరీ ముఖ్యంగా చాలా సందర్భాల్లో ఆ ఛాలెంజెస్ అనేవి అటు కెరీర్ పరంగా కానివ్వచ్చు, ఇటు జాబ్ పరంగా కానివ్వచ్చు, ఇటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు. సో చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఫేస్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, అటు కెరియర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, సో మరి ఈ సందర్భాల్లో మాత్రం ఫైనాన్షియల్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం. సో ఈ ఓవరాల్గా అన్ని సందర్భాల్లో కూడా కొన్ని ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తున్నారండి. బట్ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే, ఎంత ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయినా సరే, సో చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కంట్రోల్డ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో వాటన్నిటిని కూడా ఈసారి కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి మనం. అండ్ ఎక్కడా కూడా మనం చేసినటువంటి హార్డ్ వర్క్ ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. సో ఒక నమ్మకం అనేది ఉండాలి, ఆ నమ్మకాన్ని మనం కోల్పోకూడదని మాత్రం సో 100% ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఇగ్నోర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కానీ బట్ తనకుండేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల, తను ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల కొన్ని సందర్భాల్లో అలా ఇగ్నోర్ చేయడం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి, బట్ కరెంట్ ఫీలింగ్స్ మాత్రం సో ఒక నమ్మకం అయితే ఉండాలి. రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకు మంచి అవకాశం కోసం చూస్తూ ఉన్నారండి. ఒక మంచి ఛాన్స్ వస్తే ఓవరాల్గా ఇవన్నీ కూడా చెప్పాలి, ఇవన్నీ కూడా మన పర్సన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో తర్వాత సంగతి తర్వాత, ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ వచ్చేటువంటి ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకొని, లేదు ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి మాత్రం తను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి. సో మీరు కావాలి అనుకున్న మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, సో కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ అని చెప్పేసి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మరొకసారి ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ, అండ్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for your support. Channel subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి మరొకసారి ఛానల్ తరఫు నుంచి. And thank you for your support. Thank you, thank you very much. Thank you.